హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ సహస్రకి శ్రీనికాకి ఇద్దరికి డ్యాన్స్ క్లాస్ ఉంది. 5 o'clockకి డ్యాన్స్ క్లాస్కి అయితే వచ్చాము. ఇంకా మ్యామ్ రాలేదని పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారండి. నేనైతే వాళ్ళని చూస్తూ ఉన్నాను.
అయితే 5:15 అయింది. సహస్రం డ్యాన్స్ క్లాస్కి తీసుకొని వచ్చాను. ఇక్కడైతే ప్రాక్టీస్ జరుగుతుంది అనమాట. నవంబర్ 1 ప్రోగ్రామ్ ఉందండి, కన్నడ రాజ్యోత్సవం ఉంది కదా, సో దానికోసం అయితే ప్రిపేర్ అవుతున్నారు. ఈ లోపల మేడం వచ్చే లోపల ఆడుకుంటారంట. సో నేనైతే వెయిట్ చేస్తున్నానండి. రాజ్యోత్సవాకి అయితే డ్రెస్ ఒకటి కొనాలి. ఇప్పుడు చెప్తారు ఫైనల్ ఏం కలర్ అది అది అని చెప్పేసి. ఇక ఇప్పుడు మళ్ళీ డ్రెస్ షాపింగ్కి వెళ్ళాలి. ఎట్లా హాలిడేస్ ఎక్స్టెండ్ చేశారు వెడ్నెస్డే వరకు. ఈ వెడ్నెస్డే లోపల తనకైతే డ్రెస్ సెట్ చేయాలండి డ్యాన్స్కి. పిల్లలు గొడవ చేస్తున్నారు కదా, అస్సలు వినపడట్లేదు. ఆడుకుంటున్నారు చూడండి, హ్యాపీగా ఆడుకుంటారు. పాపం ఇప్పటి వరకు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకేం తోచట్లేదు అనమాట. డ్యాన్స్ క్లాస్ ఎప్పుడు స్టార్ట్ అయిద్దని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంచెం ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆడుకుంటారనమాట. అందుకని చాక్లెట్స్ అవి తీసుకొని వచ్చారు. స్కూల్లో అయితే మొన్ననే ఇచ్చేసింది సహస్ర బర్త్డే రోజు. ఇంక ఇక్కడ డ్యాన్స్ క్లాస్ ఫ్రెండ్స్ కోసమని, ఇంకా ఇదైతే మేడం కోసమని తీసుకొని వచ్చింది.
ఇక్కడ మేము ఉండే అపార్ట్మెంట్లో అయితే పిల్లలు ఫ్రెండ్స్ లేరనమాట. ఇక్కడ డ్యాన్స్ క్లాస్లో అయితే ఫ్రెండ్స్ ఉన్నారు. కొంచెం ముందే తీసుకొస్తాను, కొంచెంసేపు ఆడుకుంటారులే అని చెప్పేసి. ఎంతసేపు ఇంట్లోనే ఉంటారు కదా, కొంచెం ఈ డ్యాన్స్ క్లాస్ కన్నా తీసుకొస్తే పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటారండి. ఇక ఫిజికల్ యాక్టివిటీ కూడా అవుతుంది కదా.
టైం అయితే 7 అయిందండి. ఇంటికైతే వెళ్తున్నాం. 7:05, 7 కూడా కాదండి, 7:10 అయిపోయింది, లేట్ అయిపోయింది. నవంబర్ 1 ప్రోగ్రామ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు, అందుకని ఇంత టైం అయితే పట్టిందండి. ఇంక ఇంటికైతే వెళ్తాను, ఇంటికి వెళ్ళి కుకింగ్ చేయాలి, కుకింగ్ చేయాలండి.
ఈవినింగ్ 6 o'clock గారెలు చేద్దామని మార్నింగ్ అయితే మినపప్పు నానబెట్టానండి. ఇడ్లీకి కూడా నానబెట్టాను. బట్ క్లాస్ అయితే 7 అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే పిండి అయితే రుబ్బుకోలేదండి. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ లేవగానే పిండి అయితే వేసుకుంటున్నాను. ముందు రోజు లేట్ అయిపోయింది, ఇంకా ఏం తింటారులే మరీ లేట్ అయ్యి ఇంకా ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి ఇక పొద్దున్నే లేవగానే ఫస్ట్ అయితే గారెలకైతే వేసేసుకుంటున్నాను అండి. గారెలు కాగానే ఇడ్లీకి కూడా రుబ్బేసుకుంటున్నాను. అది మన రాగిపిండి ఇడ్లీ వేసుకుందాం. మొన్న చేశాను కదండి, అందరూ చాలా బాగుందన్నారు, అందరూ బాగా నచ్చిందనమాట, మెత్తగా వచ్చింది. సో ఇవాళ కూడా రాగి ఇడ్లీకే వేసేసాను. ఇంకా గారెలు అయితే కారం గారెలు చేద్దామని చెప్పేసి మినపప్పు రుబ్బేసుకున్నాను కదండి. ఆ పిండిలోకి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కలిపేసుకున్నాను. ఇంకా గారెలు అయితే వేసేస్తున్నానండి. ఈ మినపగారెలు కూడా నేతిలో వేయించి తీస్తే పిల్లలకి భలే బలం అంటండి. అసలు వెనకటోళ్ళు చెప్తారనమాట, పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. నేనైతే అప్పుడప్పుడు వేస్తానండి, ప్రతిసారి కాదు, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇంక ఈసారి మాత్రం నూనెలోనే వేయించి తీసానండి. పిల్లలకైతే కొంచెం కారం తక్కువ వేసి వాళ్ళకైతే ముందు వాళ్ళకి వాయి తీసి ఇచ్చేసాను, 2 వాయిలు వాళ్ళకైతే వేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే మళ్ళీ మా కోసం అయితే పచ్చికారం కలుపుకొని కొంచెం కారం గారెలు అయితే వేసుకున్నామండి. పోనీ పిల్లల వరకన్నా నేతిలో వేయించిద్దామన్నా నెయ్యి కూడా కొంచెమే ఉంది. మళ్ళీ నాకు ఊరి నుంచి రావాలి, మళ్ళీ అయాన్ష్ బాబుకి అన్నంలోకి అయితే కావాలి నెయ్యి, లేకపోతే వాడికి సరిగ్గా తినలేడండి. అందుకని కొంచెం నెయ్యిలో వేయించలేదన్నమాట, నూనెలోనే వేయించేసి ఇచ్చేసాను గారెలు.
మామూలుగా అయితే ఈ గారెలకి, మినపగారెలకి మేము చింతకాయ చట్నీ చేస్తామండి. అంటే మనం సంవత్సరానికి సరిపడే చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అందులో అదే మన ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటాము. తర్వాత దానికి తాలింపు పెడతామండి. బట్ ఇంక ఇప్పుడు నాకైతే టైం లేదు, ఇంకా అందుకని చెప్పేసి మసాలా కారము, ఒకళ్ళు టమాటా పచ్చడి, ఎవరికి ఏది కావాలంటే అదైతే వేసేసుకొని తినేస్తున్నారు. నేను ఫెస్టివల్స్ అప్పుడనే కాకుండా విడిగా కూడా అప్పుడప్పుడు మినపగారెలు చేసి పెడుతూ ఉంటానండి. మినపప్పు చాలా బలం అంటండి, ఇనుముతో సమానం అంట. అందుకని చాలామంది చెప్తుంటారు మినపగారెలు అవి ఎక్కువ చేసి పెడుతూ ఉండండి. అయితే పొట్టుతో వేసి పెట్టమంటారు. మనకి ఈ సిటీలో పొట్టు పప్పుతో అంత కొద్దిగా కష్టం అండి దొరకడం కూడా. ఒక్కోసారి దొరుకుతాయి మాకు, ఒక్కోసారి దొరకవన్నమాట. అయినా నాకు ఇప్పుడు ఈ పిల్లలతో మినపప్పు అంటే ఆ పొట్టు కడుక్కోవడం ఇదంతా కష్టం కదండి. అందుకని నేనైతే మినపగుండ్లే వాడుతున్నాను. ఇంకా సహస్ర వాళ్ళైతే డాన్స్ క్లాస్కి రెడీ అయిపోయారు కదా. ఇవాళ మధ్యాహ్నం ఉందండి డాన్స్ క్లాసు, 11 ఓ క్లాక్కి రెడీ అయిపోయారు. ఇవాళ వీళ్ళైతే స్పెషల్గా రెడీ అయ్యారు, ఎందుకంటే డాన్స్ క్లాస్లో కేక్ కట్ చేస్తారంట. అందుకని నేనైతే గబగబా వంట చేసేస్తున్నాను అండి. బియ్యం కడిగేసుకున్నాను కూడా ఆన్ చేసేసి, అదే రైస్ కూడా ఆన్ చేసేసి వెళ్ళిపోతున్నానండి. ఇంకా అంటే నేను వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళిన అమ్మ ఆయాంశ బాబుని చూసుకోవాలి, మా వారు ఏదో ఒక మీటింగ్లో ఉంటారు, మళ్ళీ పాపం ఒక్కటి మేనేజ్ చేసుకోలేదని ఎక్కువ శాతం నేనైతే వంట చేసేసే వెళ్ళిపోతానండి. నేను ఎక్కడికైనా బయట పని మీద వెళ్ళాలంటే వంట మ్యాక్సిమం చేసేసి వెళ్ళిపోతాను. అలాగే కందిపప్పు కూడా కడిగేసుకున్నానండి. ఇంకా రసానికి కూడా పెట్టేసుకుంటున్నాను. చారు అండి, మేము రసము చారు ఒకటే అంటారనమాట. కొద్దిగా వాటర్లో చింతపండు, పసుపు, అలాగే కొంచెం ఒక టమోటా, ఒక పచ్చిమిర్చి, అలాగే నా దగ్గర రసం పొడి కూడా ఉంటుందండి. రసం పొడి మేము మిక్సీలో కొట్టేసుకుంటాము. ధనియాలు, జీలకర్ర, కందిపప్పు ఈ మూడు కలిపి మిక్సీలో వేసేసుకొని మెత్తగా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటా అండి. ఇదిగోండి, ఈ డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. నాకు ఒక నెల అయితే వస్తుంది. మంచి అరోమా, మంచి స్మెల్ అయితే వస్తుందండి రసం పౌడరు. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కరివేపాకు కూడా వేసానండి. ఆ తర్వాత అయితే తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా ఇవాళ అయితే నేను కందిపప్పు కడగలేదండి, గబగబా కడిగేసి పెట్టాను. వాళ్ళైతే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఈ కుక్కర్లో, చిన్న కుక్కర్లో కందిపప్పు పెట్టేసి హైలో పెట్టేశాను. వాటర్ కూడా కరెక్ట్గా పోసానండి. పిల్లల్ని రెడీ చేస్తున్నాను. కందిపప్పు అయితే విజిల్స్ వస్తున్నాయి. రెండు విజిల్స్ రాగానే మూడో విజిల్కి బుజ్జుమని సౌండ్ వచ్చేసింది. నాకైతే ఒక్క ఒక్క పరిగెత్తు, అసలే మీకు తెలుసు కదా నాకు కుక్కర్ అంటే భయం అని చెప్పి, అసలు ఏ టోన్లో అటు వెనక్కి, అమ్మ వెనక్కి రా, పిల్లలు అటు పోండి అని చెప్పేసి అరుస్తా ఉన్నాను అన్నమాట. తీరా చూస్తే అదేం కాలేదు, కానీ వెనక్కి ఎయిర్ అనేది ప్రెషర్ వెనక్కి కొట్టేసింది. బట్ ఏం పేలలేదండి, లక్కీ. మేము ఇవాళ లేచిన రోజు అయితే బాగుందండి. పక్కన రసం అవి ఉడుకుతున్నాయి కదా, ఆ కింద మంట ఆగిపోయింది. అలాగే కుక్కర్ కింద పెట్టిన మంట కూడా ఆగిపోయింది. అంతేనండి, ఏం అవ్వలేదు. ఇంకా మా వారు వచ్చి గబగబా బర్నర్ అయితే, అంటే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసారు. ఇవి నేను హైలో పెట్టడం వల్ల వాటర్ ఏమన్నా ఫాస్ట్గా <laughs> పొంగేసి ఆ సౌండ్ అయితే వచ్చేసింది ఏమండి. భలే టెన్షన్ పడ్డాను అనమాట. ఇంకా పొయ్యి అయితే క్లీన్ చేయలేదండి. క్లాస్ అయితే టైం అవుతుంది కదా, ఇక పిల్లల్ని వదిలిపెట్టాలని చెప్పేసి తర్వాత క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి క్లాస్కి అయితే వచ్చారండి. మా వారైతే కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలు అయితే క్లాస్కి తీసుకొని వెళ్తున్నానండి. వీళ్ళిద్దరిది పెద్దగా డిఫరెన్స్ లేదు కదా బర్త్డేస్, అసలు ఎగ్జైట్ అయిపోతున్నారండి కేక్ కట్ చేయాలని చెప్పేసి. సర్లే అని ఒక చిన్న కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా డ్యాన్స్ క్లాస్లో అయితే ఇద్దరు <laughs> కేక్ అయితే కట్ చేశారనమాట. చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరు. చేసుకునేది ఇయర్లీ వన్స్, పైగా మేము 2 ఇయర్స్ నుంచి 1 ఇయర్ అయిపోయింది సార్ ఫెస్టివల్స్ చేసుకోక, ఇప్పుడు ఫెస్టివల్స్ చేసుకోకూడదు కదా, సో పోనీలే బర్త్డేస్ అన్న కొంచెం సెలబ్రేట్ చేద్దాం గ్రాండ్గా కాకపోయినా పిల్లల మధ్య చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పిల్లల మధ్య అయితే కేక్ కట్ చేస్తుందండి. వాళ్ళ మేడం అయితే మీరు ఒకటి విష్ కోరుకొని కేక్ అయితే కట్ చేయండి అని చెప్తే <laughs> విష్ కోరుకొని వాళ్ళైతే కేక్ కట్ చేస్తున్నారు అనమాట. మిగతా పిల్లలు కూడా, మిగతా పిల్లలు చూసి మా చిన్న పాప అయితే ఎగ్జైట్ అయిపోతుంది. ఏ ఏజ్లో నేర్చుకోవాల్సినవి పిల్లలకి ఆ ఏజ్లో యాక్టివిటీస్ అయితే నేర్పించాలండి. దానికోసం నేనైతే ఎంత కష్టమైనా పడతాను. అవసరమైతే ఇంకో గంట ముందైనా లేచి కూర్చుంటాను, కానీ వాళ్ళకైతే ఏది మిస్ చేయనండి. ఇప్పుడు అంటే అమ్మున్నారు, అమ్మ ఊరు వెళ్ళినా కూడా నేను వాళ్ళకి ఏ రోజు కూడా క్లాస్ మిస్ చేయలేదు. మా వారు ఎప్పుడైనా ఊరు వెళ్ళినా కూడా అయాన్ష్ బాబుని ఎత్తుకొనైనా సరే వాళ్ళకైతే క్లాస్కి తీసుకెళ్తాను. ఇదిగో చూడండి బన్నర్ చూసారా, మొత్తం పప్పు వాటర్ అంతా పొయ్యి అంతా పడిపోయింది, కింద పొయ్యి మీద పడిందండి. క్లీన్ చేయలేదు కదా. ఇంక నేనైతే డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి వచ్చాను. ఇది నాకు అర్థం కాలేదండి, ఇది గ్యాస్ కట్ అంటారు కదా, ఈ గ్యాస్ కట్టు పోయిందా? మీకు ఏదైనా తెలిస్తే కమెంట్ చేయండి, లేదంటే అమ్మని అడగాలి. నేనైతే అడగలేదు ఇంతవరకు, ఊరికి అట్లా వచ్చింది మీకు చూపించాను అంతే. ఇంకా 2 విజిల్స్కి అలా సౌండ్ వచ్చేసింది కదా, ఆపేసాను. పప్పు అయితే ఉడకలేదు. తర్వాత చిన్నగా అమ్మ అయితే సన్న మంట మీద పెట్టి ఉడకనిచ్చారు. అయాన్ష్ బాబుకి అయితే రవ్వ ఉడికిపోయిందండి. ఇవాళ అయాన్ష్ బాబుకి కూడా పప్పు రసం కలిపి పెట్టేశాను. మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం 4 o'clock అయితే మేము క్రాకర్స్ తీసుకొద్దామని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్ళామండి. అబ్బా ఎంత రష్ ఉందంటే, అంతకుముందు మేము క్రాకర్స్ తేవాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మేము ఉండే దగ్గరలోనే పెట్టారండి. కానీ అసలు ఎట్లంటే టూ మచ్ అండి. 100 రూపీస్ దగ్గర 600, ఎందుకంటే తెలిసిపోతుంది. అక్కడ వాడు స్టిక్కర్స్ వేసాడు. మేము ఎందుకో ఒక డౌట్ వచ్చి ఒక 2 ప్యాకెట్స్ సేమ్ కంపెనీవి 2 ప్యాకెట్స్ తీస్తే ఒక దాని మీద 1277 ఉంది, ఇంకో దాని మీద 4000 ఉందండి. ఇంకా మాకు డౌట్ వచ్చి ఇంకా ప్రతిదీ మా వారు ఏం చేశారంటే మాకేమేం కావాలో అవి డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరే వేరేగా పెట్టారు. అక్కడే ఒకళ్ళే మేనేజ్ చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ర్యాక్స్లో పెడితే అన్నీ మేము చాలాసేపు ఏరగా మాకు ఒకటే కంపెనీవి తక్కువ ప్రైస్లో ఏరుకొని అంటే మేము అలా తీసుకొని వచ్చామండి. అసలు టూ మచ్ ఆఫ్ ప్రైజెస్ అండి. అసలు మామూలుగా వాడు చెప్పిన రేటు తీసుకుంటే మాకు ఈజీగా 5,000 6,000 పడేయి. మేము ఇంక అన్నీ చాలాసేపు ఏరి ఏరి తీసుకొని వచ్చాము. చాలా 1800 అయిపోయిందండి కరెక్ట్. 1800 1850 రూపీస్ ఏమో అయింది.
టూ మచ్ అండి, అసలు ఇట్లా కూడా చేస్తారనిపించింది. బట్ పిల్లల కోసం అయితే తీసుకొని రావాలి కదా అని చెప్పి తీసుకొని వచ్చాము. ఇంక ఇంటికి వస్తుంటే అన్ని షాపుల ముందు లైటింగ్స్ భలే ఉన్నాయండి. ఇంక ఇంటికి రాగానే ఇక నేను మార్నింగ్ నేను చెప్పాను కదండి, నేను రాగి ఇడ్లీ పిండి వేసుకున్నాను కదా, ఆ రాగి అందరికీ ఇడ్లీ అయితే వేసేసాను. ఇంక నాకు వేరే చేసే ఓపిక కూడా లేదు, బయటకు వెళ్ళి వచ్చాము కదా, అందరు రాగి ఇడ్లీ తింటామన్నారు. సో ఈ రాగి ఇడ్లీకి ఏంటంటే అంటుకుంటాయండి ఇడ్లీ ప్లేట్లకి, అందుకని ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే నేను ఏంటంటే రాగి పిండి మర దగ్గర పట్టించుకుంటాను. ఒక గ్లాసు మినపప్పు కడుక్కుంటాం కదా, అవి గ్రైండర్లో వేసుకుంటాం కదా, దాంట్లోకి ఒక గ్లాసు రాగి పిండి, ఒక గ్లాసు రవ్వ అయితే కలుపుకొని వేసుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది. మాకైతే రాగి ఇడ్లీ వేసేసుకున్నాము. మా వారికి అయితే అవకాడో సలాడ్ అయితే చేస్తున్నా అండి. మొన్న షాప్లో తీసుకొచ్చాను కదా, ఒక హాఫ్ డజన్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అవకాడో సలాడ్ కోసం అయితే నేను ఇదేంటండి కీరా దోసకాయ కట్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా నేను ఒక షార్ట్ కూడా సపరేట్గా పెట్టానండి, అందుకే నేను క్లియర్గా చూపించట్లేదు, మళ్ళీ మీరు బోర్ ఫీల్ అవుతారు. సో దీంట్లోకి అయితే అవకాడో చక్కగా కట్ చేసుకొని నీట్గా స్మాష్ చేసుకొని దీంట్లో కీరా దోసకాయ ముక్కలు, అలాగే ఆనియన్స్, అలాగే వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని కలుపుకొని ఉప్పు, లెమను, పెప్పరు ఈ మూడు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం దోశల్లోకి తినచ్చు, అలాగే బ్రెడ్లో తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు. నేనైతే మా వారికి వాళ్ళ బ్రెడ్ అయితే కాల్ చేసి ఇచ్చేస్తున్నాను. ఒక 2 బ్రెడ్స్ చాలన్నారనమాట. ఇంకా 2 బ్రెడ్స్ కాల్ చేశాను. ఎందుకంటే ఈ అవకాడో సలాడ్ చాలా వస్తుందండి, పెద్ద బౌల్కే వస్తుంది. సో అదైతే పెట్టిచ్చేసానండి ఈయనకి. అందరికీ హెల్దీ బౌల్స్ అనమాట. మాకేమో హెల్దీ రాగి ఇడ్లీ, మా వారికేమో అవకాడో సలాడ్ విత్ బ్రెడ్ అయితే నైట్ డిన్నర్కి రెడీ చేసేసానండి. పిల్లలు కూడా అండి, అంటే నా ఒపీనియన్ మాత్రమే, ఇంట్లోనే ఉంచి బయటకు తీసుకెళ్ళిపోతే వాళ్ళకి బయట నాలెడ్జీ రావట్లేదు. బయటకు వెళ్తే ఒక్కసారిగా ఎట్లా బిహేవ్ చేయాలి పిల్లలతో కూడా తెలియట్లేదు. కొంతమంది పిల్లలు అయితే షై ఫీల్ అవుతారు ఒక్కసారిగా బయటకు తీసుకెళ్తే. మనం ఇలా యాక్టివిటీస్కి అవి తీసుకెళ్తుంటే పిల్లలు బాగా చేంజ్ అవుతారండి. ఇక అందరి డిన్నర్స్ అయిపోయాయి. ఇక వీళ్ళైతే క్రాకర్స్ వద్దు మరి పొద్దున్న చూసుకుందరు కానీ అంటే లేదు లేదు చూసుకోవాల్సిందని చెప్పేసి ఓపెన్ చేసి ఇద్దరైతే షేర్ చేసుకుంటున్నారు, నాకు ఇది నాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి. ఇంకా సండే నైట్ రొటీన్ అయితే ఇలా అయిపోయిందండి. తర్వాత మండే మార్నింగ్ నేను యాక్చువల్గా అయితే మీకు 4:12 చూపిస్తున్నాను, కానీ నేను 3:30కే లేచాను, షూట్ చేయలేదు. కాకపోతే టైం మా వాడు 3:30కే లేపాడు నన్ను. దసరాకి మిడ్ నైట్ నుంచి ఫీవర్ స్టార్ట్ అయిందండి. ముందు రోజు బాగానే ఉంది, ఇక మిడ్ నైట్ ఒకసారిగా ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను నిద్రపోలేదనమాట. మధ్యలో ఒక 2 అవర్సే పడుకున్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ, ఇదిగో మా వాడు చూడండి హాల్, ఇంకా హాల్లో పడుకున్నాం. మళ్ళీ అందరికీ నిద్ర లేకుండా ఉంటుందని సహస్రను కూడా హాల్లో పడుకోబెట్టి నేను అయాన్షిని హాల్లో తీసుకొచ్చేసానండి. ఇక సహస్ర అయితే నిద్రపోతూ ఉంది. నైట్ కూడా ఒకటే ఒక ఇడ్లీ తిందండి, అందుకని మధ్య మధ్యలో పాలు అవి వేడి చేసి ఇచ్చి చూడండి 4:10 అట్లా అయింది. నేనైతే అంతే కూర్చున్నాను, నాకు టెన్షన్గా ఉందన్నమాట. మనకి ఏదైనా ఉన్నా తట్టుకుంటాం, కానీ పిల్లలకి కొంచెం ఏదైనా అయితే ఎవరేమైనా మన నేనే కాదండి, ఒక్క మదర్ కూడా తట్టుకోలేదు. సో మధ్య మధ్యలో ఇదిగోండి పాలు కాగబెట్టేసి ఇస్తున్నాను అనమాట.
నేను కూడా లేచాను కదండి, నాకు టీ తాగాలనిపిస్తుంది. నాకు కూడా టీ పెట్టేసుకున్నాను, కొద్దిగా పాలున్నాయి. ఇక అమ్మ కూడా కొంచెం అలికిడిగానే ఉంది. ఈ అమ్మకి నాకు చెరు కొంచెం టీ అయితే 4ంటికి టీ పెట్టుకొని తాగాము. సహస్రాకు కూడా కొంచెం పాలు తీసుకెళ్ళేది. బావాడు చూడండి తిరుగుతూ ఉన్నాడు హాల్లో. జస్ట్ అండి, జస్ట్ కొంచెం కొంచెమే పాలు తాగుతుంది. వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, వద్దు వద్దు అంటుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఒక 15 మినిట్స్కి ఒకసారి జస్ట్ ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు అండి, మరీ చిన్న పిల్లలు తాగినట్టుగా తాగుతుందన్నమాట. చూడండి పాపం, నాకైతే నిన్న కూడా చక్కగా డ్యాన్స్ చేసింది. నాకు అనిపించింది దిష్టి ఏమైనా తగిలిందేమో, నా దిష్టి ఏమైనా తగిలిందేమో అనిపించింది. నిన్న డ్రెస్ చాలా బాగుందండి. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అన్నారనమాట, పక్కన వాళ్ళు కూడా చాలా బాగుంది సహస్ర డ్రెస్ అని. నా దిష్టి ఏమన్నా అంటారు కదా, తల్లి దిష్టి కూడా తగులుతుంది అని, మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదండి. మేము టీలకు చెప్పాను కదండి, తాటి బెల్లం ఇలా చక్కగా పెద్ద పెద్ద గడ్డల్లాగా ఉంటాయి, మీడియం సైజు. అవి కొట్టేసుకొని ఇలా మెత్తగా మెత్తగా చేసుకొని ఒక డబ్బాలో, ఒక గాజు గ్లాసులోకి అయితే వేసుకుంటామండి. ఇంకా మాకు ఇదే అలవాటు అయిపోయింది. మామూలు టీ అంత టేస్ట్ ఉండవు కానీ అలవాటు చేసేసుకున్నాము. అవి తాటి బెల్లం వేసేసుకొని, నేను చెప్పాను కదండి ఇందాక టీ పెట్టుకున్నా అని చెప్పేసి, ఎక్కువ లేవు పాలు, జస్ట్ ఇద్దరికి, అమ్మకి నాకు కొంచెం కొంచెమే వచ్చాయన్నమాట. ఇద్దరం చెరి కొంచెం అయితే టీ తాగాము. నాకైతే అప్పుడు కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది. హెల్త్ విషయంలో ఎందుకనండి కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. ఎందుకనో మేబీ చుట్టుపక్కల అన్ని, అందులో మా ఇంట్లో రీసెంట్గా జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఏమో అదొక ఫోబియాలాగా అయిపోయిందండి. అసలు ఒక 5:30 కాగానే మెష్ డోర్స్ అంటే దోమలు రాకుండా ఉండే డోర్స్ కానీ అన్నీ వేస్తాను. ఎవరన్నా వేయకపోయినా కూడా అరిచేస్తానమాట. నాదే కాదు రెస్పాన్సిబిలిటీ, మీరందరూ కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి మీరు కూడా చెక్ చేసుకోవాలని చెప్పేసి అరుస్తూ ఉంటానండి. ఇక 5 o'clock అయింది, మా వాడు ఇంకా నిద్రపోలేదు, నేను ఇంకా మెల్కొనే ఉన్నాను, సాహసం కదిలిస్తూ ఉన్నాను అనమాట. అంటే చెక్ చేసుకుంటా ఉన్నాను ఫీవర్ ఎట్లా ఉందా అని చెప్పేసి. మరి సాయంత్రం క్రాకర్స్ కాలుస్తుందో లేదో, డల్గా తగ్గితే మాత్రం కాల్పిస్తాను అండి, ఫీవర్గా ఉంటే మాత్రం తీసుకెళ్ళను కిందకి. ఇక మధ్యలో మా వాడితో ఆడుతూ ఉన్నాను. ఇంకా రూముల్లో పడుకుంటే నేను ఎట్లా కూర్చున్నా నాతో పాటు అందరూ డిస్టర్బ్ అవుతారని చెప్పేసి హాల్లోనే కూర్చున్నాము. ఏంటోనండి మాకు ఈ దివాళీ మార్నింగ్ ఇంత సాడ్గా పిల్లకి ఒంట్లో బాగోకుండా అట్లా అయిపోయిందనమాట. ఇంకా 5:35 5:40 అలా అయిపోయింది. మా వాడైతే నిద్రపోయాడండి. బట్ నాకైతే నిద్ర రాలేదు. ఇంకా సహస్రం కూడా చెక్ చేశాను, కొంచెం ఫీవర్ డౌన్ అయిందనమాట. అప్పుడు నేను శాంతిచ్చాను అనమాట. వాళ్ళకి ఫీవర్ డౌన్ అయితేనే కదా కొంచెం మనకు కూడా శాంతంగా ఉండేది. ఇక నిద్ర మధ్యలో లేవాలంటే లేవలేం, కానీ పిల్లలకు కానీ ఎవరికైనా ఒంట్లో బాగోపోతే అసలు ఇంక నిద్ర కూడా పట్టదండి. అది ఆటోమేటిక్గా అది మన తల్లి అదే మదర్ మెంటాలిటీస్ ఏమో. నేనైతే ఇంక అట్లనే కూర్చున్నాను అనమాట. ఇంకా చెక్ చేసుకుంటూ ఉన్నానండి, నాకే తెలీదు. సర్లే అని కొంచెం కొంచెం వీడియో అనేది ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇంకా టైం అయితే 7 అయింది. ఇంకా బయటకు వచ్చి పాల ప్యాకెట్ తీసుకుందామని తలుపులు అయితే తీస్తున్నానండి.
Good morning. Time అయితే 7 అయింది. ఇంకా సహస్ర టెంపరేచర్ అయితే డౌన్ అయిందండి. మధ్యలో కొంచెం పాలు కూడా తాగింది. ఇంక ఇప్పుడు నేను కూడా కొంచెం పడుకుంటే నిద్ర వస్తుంది. టెన్షన్గా ఉంది పడుకోవాలన్నా కూడా. పాపం ఫీవర్ అయితే డౌన్ అవ్వలేదు. మధ్య చాలాసేపు చూస్తూ ఉన్నానన్నమాట. సర్లే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డౌన్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. ఇంక అప్పుడు రిలాక్స్ అయ్యాను. ఇంకా పాల ప్యాకెట్ తీసుకెళ్దాను బయటకు వచ్చాను. మళ్ళీ లేట్ అయిపోతే పిల్లులు కానీ ఏమైనా కదిలిస్తాయని భయము. ఇదండి ఇవాళ వ్లాగ్ అనేది ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. మీ అందరికైతే దివాళీ శుభాకాంక్షలు అండి. ఇదండి నా 3 days vlog. మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, మా కోసం అలాగే మన ఓల్డ్ ఏజ్ హోమ్ కోసం అండి. Thank you so much.